హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ సొరకాయ దోశలు. అదే దాని కాంబినేషన్లో ఆ సొరకాయ తొక్కులతోనే చట్నీ చేశాను. చాలా బాగుంటుందండి. సొరకాయ తొక్కలే కదా అని ఈజీగా తీసి పారేయకండి, ఇలా చట్నీ చేసుకోండి, సూపర్గా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ టేస్టీ అయిన దోశలని ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడూ రొటీన్గా వేసుకునే పెసరట్టు మినపట్టే కాదు, ఈ సొరకాయ దోశలు కూడా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక సొరకాయని తీసుకుందాం. ఇందులో నేను హాఫ్ ముక్క తీసుకున్నాను. మన ఇంట్లో ఉన్న మనం తినే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. అయితే దానికి ఉన్న పీలుని తీసేసి లోపల ఉన్న పిక్కల్ని తీసేసి ఇలా లోపల ఉన్న గుజ్జుతో ముక్కలు కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే నైట్ మొత్తం నానబెట్టుకోవాలి బియ్యం. ఇప్పుడు దాన్ని ఒక కప్పు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా దోశ పిండిలాగా మిక్సీ పెట్టుకోవాలి. దాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చట్నీకి కావాల్సినవి చూద్దాం. చట్నీకి సొరకాయ తొక్కుని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్ సొరకాయ తొక్కుని ఇంకా టమాటాలను కూడా వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. ఇందులోకి బాగా మగ్గిపోయిన తర్వాత ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు, 4 ఎల్లుల్లిపాయలను చితకొట్టి వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకొని చల్లారి పెట్టుకోవాలి. బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే చట్నీ మనం మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దాన్ని పోపు చేసుకోవాలి. పోపుని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. పోపు వేసేసుకొని ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చట్నీ రెడీ చేసుకున్నాక మనం దోశల ప్రిపరేషన్ చూద్దాం.
ఇప్పుడు ఈ దోశ పిండిలోకి సన్నగా ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పిండిని అంతా ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇలా జారుగా ఉండాలండి. దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వీటైన తర్వాత మనం దోశ పోసుకోవాలి. ఒకటండి, మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ దోశలను పిండి వేసి గరిటెతో కలపకూడదు. ఇలా పై పైనే పోసుకోవాలి. గరిటె పెడితే దోశ రాదండి. ఇలాగే ఇంక ఇది అయితే రౌండ్గా కూడా రాదు. మనం ఇలా పోసుకుంటూ ఉండాలన్నమాట. గరిటెని వేసి పామకూడదు, ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా పిండిని మనం రౌండ్గా వేసుకోవాలి వచ్చిన వరకు. ఇప్పుడు ఇలా దోశ వేసేసుకున్నాక దీనిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశని బాగా రోస్ట్గా కాల్చుకోవాలి. దోశ రోస్ట్గా కాలిన తర్వాత సెకండ్ వైపు, రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా ఈక్వల్గా దోశను అనేది కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా ఒక దోశ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో వేసేసుకొని మీకు ఇంకా పలుచగా పోసుకునే దోశను చూపిస్తాను. ఇందులోకి కొంచెం అదే పిండిలో కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని దోశని ఇలా జారుగా పోసేసుకోవాలి. ఇది రవ్వ దోశ మాదిరి ఉంటుంది. ఇందులో ఇప్పుడు దీనిపైన కూడా ఆయిల్ వేసేసుకొని దోశని రోస్ట్గా కాల్చుకోవాలి. దోశ అనేది ఎలా ఉన్నా దోశేనండి, దాని టేస్ట్ మాత్రం అదే అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్కడికి పోదు. ఇలా రోస్ట్గా కాల్చుకొని మనం దోశని మడత పెట్టుకొని తిప్పుకోవాలి. ఇది రెండో వైపుకి వేయనవసరం లేదు. ఇంకా ఈ దోశ అసలు నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, హాంపట్ అయిపోతుంది రెండే రెండు ముక్కల్లో. ఇప్పుడు రెండు దోశలను కూడా మనం ప్లేట్లో వేసేసుకొని మనం చేసుకున్న సొరకాయ తొక్కు చట్నీతో సర్వ్ చేసుకుంటే
టేస్టీ దోశలు అదిరిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.